ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తుంది ఏమిటి అంటే ఒక శక్తివంతమైన మంత్రం గురించి అయితే మనం ఈరోజు మన బాబా గారు మనము మనకి తెలియజేస్తున్నారండి. ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన ఈ మంత్రం అండి. రేపు శ్రీరాముడి నవమి కాబట్టి రేపు ఈ మంత్రం కనుక మీరు తప్పకుండా పాటించి చదివారంటే కనుక మీరు కోరుకున్నది ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో జరగని జరగవు అనుకున్న ఏ పనులైనా సరే వెంటనే అవి నెరవేరుతాయి. ఈ అసలు ఈ మేము అనుకున్న పని అసలు ఇంకా జరగని జీవితంలో జరగని అనుకున్న పని కూడా తప్పకుండా నెరవేరుతుందంటే ఆ మంత్రం ఎంత శక్తివంతమైన మంత్రం అనేది మీకే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా ఈ మంత్రం అనేది చదవండి. అసలు ఈ మంత్రం చదివే ముందు అసలు ఆ మంత్రం వల్ల ఉపయోగాలు ఏంటి, ఆ మంత్రం ఎలా చదవాలి, అసలు ఆ మంత్రం అనేది ఏ విధంగా వచ్చింది అన్నది ఒక చిన్ని కథ అనేది ఉంటుందండి. రాముడికి సంబంధించిన ఈ కథ విన్న తర్వాత మీరు ఆ మంత్రం చదివితేనే దాని ఫలితం అనేది ఉంటుందండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఈ మంత్రం ఎవరైనా సరే తప్పకుండా పాటించవచ్చండి. అప్పుల సమస్య ఉన్నవాళ్ళు, పెళ్ళి కాల పెళ్ళి కావడం లేదని బాధపడుతున్న వాళ్ళు, ఉద్యోగం లేదని చెప్పి బాధపడుతున్న వారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు, ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, లేదా కోర్టు కేసులు గొడవలతో బాధపడుతున్న వాళ్ళు, ఆస్తి గొడవల వల్ల, కుటుంబం వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క దాని గురించి బాధపడుతూ ఉంటారు కదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రం అనేది చదవచ్చండి. దీనికి కుల మత వేదాలు అంటూ కూడా ఏమీ ఉండవండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చదవచ్చు. ఈ మంత్రం తెలుసుకునే ముందు ఆ మంత్రం ఏ విధంగా వచ్చింది, దానివల్ల ఉపయోగాలు ఏంటన్నది తెలుసుకున్నాకే ఈ మంత్రం అనేది మీరు రేపు చదవాలండి. అప్పుడే మీకు దాని ఫలితం అనేది కనిపిస్తుంది. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు ఒక మంచి సందేశంతో, అంటే ఒక మహిమగలమైన శక్తివంతమైన మంత్రంతో మన ముందుకైతే వచ్చారండి. మన బాబా గారు మనకి అందించిన ఈ అదృష్టం ఎవరు కూడా మిస్ కావద్దు ఫ్రెండ్స్. తప్పకుండా మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం అనేది రాదండి. తప్పకుండా ఈ మంత్రం అనేది పాటించండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి.
మీరు లైక్ చేయడం ద్వారా నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే లేట్ చేయకుండా మనం ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. కథ అనేది ఉంటుంది, కథ తర్వాత మంత్రం అనేది ఉంటుందండి. ఆ కథ విన్న తర్వాత మీరు ఆ మంత్రం అనేది మీరు రేపు పాటిస్తేనే అప్పుడు దాన్ని శక్తివంతమైనది మీకు లభిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి.
శ్రీరామ ఈ తారక మంత్రంతో శుభ ఫలితాలెన్నో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్తరమైంది రామనామం. విష్ణువు దశావతారాల్లో పూర్తిస్థాయి మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా, యుగ పురుషుడిగా, ఆదర్శనీయుడిగా రాముడు పూజలందుకుంటున్నాడు రాఘవుడు. శ్రీరామనామం సర్వపాపహరణం. రామనామంతో మహర్షిగా మారిన వాల్మీకి, సోదరులను అభిమానించే అన్నగా రాముడు. శ్రీరాముడ్ని స్తుతిస్తే చేపట్టిన కార్యాలు దిగ్విజయం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రేమయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరాముని స్తుతించడం ద్వారా చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ నామాన్ని ఉచ్చరించడం వల్లే జన్మతః కిరాతకుడయ్యో బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి గొప్ప కావ్యాన్ని రాసేంత స్థాయికి చేరుకోగలిగాడు. అడవుల్లో కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది. ఒకనాడు కిరాతకుడైన బోయవాడిని చూసిన నారదుడు, నీవు చేస్తున్న ఈ పాప కార్యంలో భార్యబిడ్డలకు భాగస్వామ్యం ఉంటుందా లేదో తెలుసుకునిరా అని అన్నాడు. నారద మహర్షి మాటలతో వెంటనే ఆ కిరాతకుడు తన ఇంటికి వెళ్లి ఆయన చెప్పినట్టు భార్యబిడ్డలను ప్రశ్నించాడు. దానికి వాళ్ళు, గృహస్థుడుగా మమ్మల్ని పెంచి పోషించే బాధ్యత నీది. నువ్వు చేసే పుణ్యకార్యాలలో భాగం పంచుకుంటామే తప్ప పాపాలతో మాకు ఎలాంటి సంబంధం లేదా ని నిష్కర్షగా వెల్లడించారు. వారి మాటలకు నిశ్చేష్టుడైన ఆ బోయవాడు వైరాగ్యం చెంది మోక్షాన్ని పొందడానికి ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. కిరాతకుడి విన్నపం మేరకు రామ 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 అనే తారక మంత్రాన్ని అతడి చెవిలో నారదుడు ఉపదేశించాడు. చివరకు నోరు తిరగకపోయినా, శరీరంపై పుట్టలు మొలచినా, మర.
అంటూనే ఆ తారకమంత్రాన్ని వీడలేదు. బ్రహ్మ అనుగ్రహంతో వల్మీకం నుంచి పునర్జీవం పొంది వాల్మీకి మహర్షిగా జ్ఞాన సంపదను ఈ తారకమంత్రంతో పొందాడు. ఈ తారకమంత్ర వల్ల శ్రీమద్రారాయణం అనే కమనీయ కావ్యాన్ని రచించి ఊర్ధ్వలోకంలో ఆచంద్రతారార్కంగా తరగని నిధిని పొందిన మహాభాగ్యశాలి అయ్యాడు వాల్మీకి. అలాంటి రామాయణం ఎంతో ఆదర్శవంతమైంది. అందులోని మూర్తీభవించిన సీతారామచంద్రమూర్తి ఎప్పటికీ ఆదర్శ పురుషుడు. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా, సోదరులను అభిమానించే అన్నగా, భార్య ప్రేమ కోసం పరతపించిన భర్తగాను, ప్రజావాక్కు పరిపాలకుడిగాను అప్పటికీ ఇప్పటికీ శ్రీరాముడు ఆదర్శమే. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢ సంకల్పం కలిగినవాడు, చారిత్రం కలిగినవాడు, సకల ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించే సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. ఈ పదహారు గుణాలే రాముణ్ణి మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దాయి. ప్రజల సంక్షేమం కోసమే వారి మాటకు విలువిచ్చిన రాజుగా ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించినవాడు శ్రీరాముడు.
ఫ్రెండ్స్, విన్నారు కదండి ఆ శక్తివంతమైన మంత్రం ఏ విధంగా వచ్చింది, ఆ మంత్రం ఎలా చదవాలి, దానివల్ల మహిమ ఏమిటి అన్నది మీకు పూర్తిగా తెలిసింది కదా ఫ్రెండ్స్. తప్పకుండా రేపు శ్రీరామనవమి రోజున తప్పకుండా మీరు ఈ మంత్రం పాటించండి. మీరు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరాలని నేను కూడా ఆ బాబాని, ఆ శ్రీరాముల వారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.